దేవుడు తన గుణలక్షణముల ద్వారా గుర్తించబడును. God is identified by his characters characteristics. దేవుడు తన యొక్క గుణలక్షణముల ద్వారా గుర్తించబడును. మరి వధువు ఎలా గుర్తించబడుతుంది? చేసేది వెధవ పనులు, నేను వధువు అని చెప్తాను. చేసే పనులన్నీ వెధవ పనులు, కానీ నేను వధువు అంటాను. చేసేదని ఆ కాకి పనులు, కానీ నేను పక్షిరాజు అంటాను. ఎట్లా అవుతావు? నీ క్యారెక్టర్ సరిపోతలేదే. నువ్వు చెప్తున్న పేరుకి నువ్వు జీవిస్తున్న జీవితానికి సరిపోవట్లేదే. నువ్వు మాట్లాడుతున్న మాటలకు, నువ్వు బ్రతుకుతున్న బ్రతుకుకి, నీ క్యారెక్టర్కి, నీ గుణలక్షణాలకు అవి సరిపోవట్లేదే. వాళ్ళు ఎలా నశించిపోయారో యేసు రాకముందు మీరు కూడా అట్లనే నశించిపోతారు. A person who says that I'm a bride of Christ is not really bride of Christ. ఓ వ్యక్తి నేను క్రీస్తు ఒక వధువునని చెప్పుకున్నంత మాత్రాన అతను నిజంగా క్రీస్తు ఒక వధువు కాదు. అతని గుణలక్షణాలు చెప్పాలి, అతని పాత్ర చెప్పాలి, అతని జీవితం చెప్పాలి. అందుకే బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, నీ మాట కంటే పరలోకములో నీ యాక్షన్స్, నీ క్రియలే బిగ్గరగా కేకలు వేస్తానే అక్కడ. నువ్వు ఇక్కడ మాటలతో ప్రసంగాలతో అబద్ధాలు చెప్పొచ్చు, ఇక్కడ ప్రసంగాలతో మాటలతో నువ్వు అబద్ధాలు చెప్పొచ్చు, నువ్వు ఇక్కడ ప్రజలను మోసం చేయొచ్చు నువ్వు, కానీ దేవుని మోసం చేయలేవు. నీ క్యారెక్టర్ ఏందో దేవుడు చూస్తున్నాడు. నీ మాటల కంటే నీ గుణలక్షణాలే, నీ క్రియలే పరలోకములో బిగ్గరగా కేకలు వేస్తున్నది. అందుకే విశ్వాసులారా నేను చెప్తున్నాను, ఎన్నడూ నటించడానికి ప్రయత్నించకండి. బ్రదర్ బ్రాన్హామ్ ఒకటే అంటాడు, ఉంటే క్రిస్టియన్గా ఉండు, లేకపోతే క్రిస్టియన్గా ఉండకు. ఉంటే క్రైస్తవుడుగా ఉండు, లేకపోతే క్రైస్తవుడుగా ఉండకు. కానీ క్రైస్తవుని వలె ఉంటున్నట్టు నటించకు. ఆ నటన ద్వారా ఇక్కడున్న వారిని నిన్ను మోసం చేయవచ్చు, కానీ దేవుని మాత్రం నువ్వు మోసం చేయలేవు.